హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈరోజు మేము వినాయకుడిని ఇంకా నిమజ్జనం చేయబోతున్నామండి. ఇంకా వినాయకుడి దగ్గర కోవా లడ్డు పెట్టాం కదా, అదైతే ఇప్పుడు మా వారు ఇంట్లోకి రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తున్నాం మేము. జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి గణపతి బప్పా గణపతి.
జై. జై. మోర్య. మంగళమూర్తి మోర్య.
<laughs> గణపతి బప్పా మోర్య.
మంగళమూర్తి మోర్య.
జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి
జై. జై. ఇదిగోండి డాడీ.
మీరందరూ కూడా చక్కగా లడ్డు తీసుకోండి, ప్రసాదం.
చేపట్టండి ప్రసాదానికి.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
సాయి తీసుకోమ్మా. మేము ఇప్పుడు ఇంటి దగ్గరే నిమజ్జనం చేయబోతున్నామండి. ఇంకా అన్ని చోట్ల అయితే బాగోలేదు కదా, వర్షాలు అవి కూడా ఉన్నాయి ఫుల్గా, కాబట్టి ఇంటికాడే నిమజ్జనం చేస్తున్నాము. ఇప్పుడైతే నిమజ్జనం చేయడానికి బయలుదేరుతున్నాం. ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం కదండి మేము ఇంటికాడ అయితే చేసేది. ఇప్పుడు ఇలా అయితే చేస్తున్నాము. ఇగో ఇక్కడ వాటర్ టబ్ అయితే ఇది ఇలా పెట్టేసుకున్నాం కదా, అందులో నేను శ్రీశైలం నుంచి తెచ్చిన వాటర్ అయితే వేస్తున్నాను.
గంగాజలం.
ఇంకా అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు,
తులసి దళాలయం,
కొన్ని పువ్వులు, తులసి దళాలు, ఇవన్నీ వేసి కూడా నిమజ్జనం చేయాలని అనుకుంటున్నాను. ఎలా చేసాము ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి, సరేనా?
गणेश महाराज की जय।
జై.
జై బోలో
की जय।
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
जय गणेश महाराज की जय।
జై.
जय गणेश महाराज की जय।
జై.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గంగమ్మ ఒడిలోకి చేరుకున్న గణపయ్య.
ఓ.
First time.
అన్ని చోట్ల వాటర్ కూడా బాగోలేదు కదా, చక్కగా బాగుంటుంది ఇలా కలుపుకుంటే.
నీ చేతుడి అది నానుతుంది, నానిపోయి పడుకొని పోతుంది.
ఓకే, అందరూ వేయండి మొత్తం అందరూ.
షాప్లో ఇట్లా తెస్తారు.
మీరు కూడా వేసి. నువ్వు కూడా వేయండి. మన వినాయకుడి నిమజ్జనం అయిపోయింది.
బాయ్ బాయ్ గణేష.
మాధు బాధపడకు మాధు, ఎందుకు అట్లా?
అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు. బాయ్.
బాయ్.